హలో, ఏంటిది నీ శారీయే కదా దివ్య?
నాదే నాదే.
అసలు ఎంత బాగున్నాయి టాజిల్స్. మన నా పట్టు చీర మీదకి వేయించావా ఇలా నువ్వు?
నువ్వు నాకు టైం ఇచ్చావా?
ఏంటి అన్యాయం అసలు. చూడండి దివ్యాకైతే అసలు ఎంత మంచిగా వేయించిందో టాజిల్స్.
నాకు టైం ఇవ్వలేదు.
నువ్వు నాకు ఎందుకు వేయించలేదు దివ్య అసలు?
నాకు టైం ఇస్తే ఏం చేద్దాన్ని, నాకు టైం ఇవ్వట్లేదండి. టైం ఇవ్వకుండా నాకు కావాలంటే నేనేం చేస్తాను?
ఎంత క్యూట్గా ఉందో దివ్య, కొత్త డిజైన్ కదా.
యాక్చువల్గా ఇవి క్లారిటీగా చూపించు. అది నీదే నాదే సమస్య కాదు, ముందు క్లారిటీగా చూపించు.
నేను ఒప్పుకోను.
చూడండి ఒకసారి.
నువ్వు నాకు ఎందుకు వేయించలేదు పట్టు చీర మీదకి?
ఈ నువ్వు గమనిస్తే శారీలో వచ్చిన థ్రెడ్స్ని ఒక్కసారి జూమ్ చేసి చూపించు.
ఓకే ఓకే,
వీటికి నేను పూసలు వేయించాను, వేయించి థ్రెడ్స్ వేయించాను
ఎస్, సూపర్ అసలు డిజైన్.
శారీలోనే. ఇగో చూడు, ఇక్కడ తెలిసిపోయింది నీకు అది శారీలో.
చాలా బాగుందండి నిజంగా డిజైన్ అయితే సూపర్ ఉంది. మరి మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసేయండి.